సింధు నాగరికత ఆర్యులదా? భారతీయ నాగరికత ఆర్యుల భిక్ష అనే దురభిప్రాయం ఒకప్పుడు బలంగా ఉండేది. ఋగ్వేద కాలానికి పూర్వం ఇది నాగరికత దేశమన్న దురభిప్రాయం మరింత బలంగా ఉండేది. హరప్పన్ నాగరికత అవశేషాలు బయలుపడటంతో ఋగ్వేద కాలానికి అనేక శతాబ్దాలకు పూర్వమే ఇక్కడ ఒక గొప్ప నాగరికత వెలసినట్టు స్పష్టపడింది. హరప్పన్ నాగరికత వెలుగులోకి వచ్చి ఆర్య నాగరికత బండారాన్ని బయటపెట్టడం ఆర్యాభిమానులకు బాధ కలిగించింది. అందువల్ల హరప్పన్ నాగరికత నిర్మాతలు సైతం ఆర్యులన్న వాదాన్ని వారు లేవనెత్తారు. వారిలో కొందరేమో ఒక్కసారిగా కాక దఫాల వారీగా ఆర్యులు ఇక్కడికి వలస వచ్చారని, తొలి దశలో ఇక్కడికి వచ్చిన వారే హరప్పన్ నాగరికత నిర్మాతలని చెబుతున్నారు. మిగిలిన వారు హరప్పన్ నాగరికత నిర్మాతలు ఆర్యులు కాకపోవచ్చునని, వారి జ్ఞాతులైన అసురులని వాదిస్తున్నారు. ఈ అసురులు అసిరియా నుంచి వచ్చినట్టు బెనర్జీ శాస్త్రి చెబుతున్నాడు. కాదు మధ్య ఆసియా నుంచి అని ద్వారకా ప్రసాద్ మిశ్రా చెబుతున్నాడు. వీరిరువురి తాపత్రయం ఆర్యుల ఆధిక్యతను ఎలాగైనా నిలబెట్టాలనే. వీరే కాదు, మరి పెక్కు మంది కూడా హరప్పన్ నాగరికత నిర్మాతలు ద్రావిడులన్న పాశ్చాత్య పురాతత్వ శాస్త్రవేత్తల సిద్ధాంతాన్ని ఖండిస్తున్నారు. కనీసం అది ఏదో ఒక అనార్య జాతి నిర్మాణం అన్న ప్రతిపాదన సైతం త్రోసిపుచ్చుతున్నారు. హరప్పన్ నాగరికతకు సంబంధించిన ముద్రలు కొన్ని వందలు దొరికాయి. వాటిలో ఒక్క దానిపైనైనా ఆర్యుల దేవుడైన ఇంద్రుడు కానీ, అగ్ని కానీ, వరుణుడు కానీ లేరు. ఆర్యుల వెంట వచ్చిన గుర్రం సైతం లేదు. కాగా వాటిపై ద్రావిడుల దేవుడైన శివుడు పశుపతి రూపంలో ఉన్నాడు. అన్య ద్రావిడ దేవతలున్నారు. ఈ కారణాలను బట్టి కూడా హరప్పన్ నాగరికత ఆర్యేతరమైనదని ఎలా నమ్మమంటావు? ఆర్యుల కళ్లకు అదే మహావైభవోపేతమైనదిగా కనపడింది. కేవలం మాయాజాలం వలనే అది వారికి తోచింది. అప్పటికి వారు అంతటి అనాగరికులు. తక్కిన విషయాలు విడిచిపెట్టండి, పచ్చి ఇటుకలు చేయటం కూడా వారికి తెలియదు అప్పటికి. కుదురుగా ఒక చోట నిలవక ప్రాంతం నుంచి ప్రాంతానికి, దేశం నుంచి దేశానికి తమ ఆలమందల వెంట తరలివెడుతున్న కాలంలో బహుశా వారు చుట్టూ గుడిసెలలో, పూరిపాకలలో కాలక్షేపం చేస్తూ ఉండేవారు. అటు తర్వాతనైనా వారికి చేతనైన విద్య మట్టితో కలపతో ఇళ్ళు కట్టుకోవటమే. అంతకు మించి వారికి ఏమీ తెలియదు. మహాభారత కాలం నాటికైనా వాస్తు విద్యలో వారు ప్రవీణులు కాలేదు. అందువల్లనేనేమో పాండవులు తమ ఇంద్రప్రస్థం నిర్మాణానికి మయుడనే దైత్యుణ్ణి నియమించారు. సింధు నాగరికతకు చెందిన అనేకానేక అంశాల్ని అనంతర భారతీయ సంస్కృతి తనలో లీనం చేసుకున్నట్లు మనకెన్నో నిదర్శనాలు కనిపిస్తున్నాయి.
మన బావులకి, చెరువులకి, మన పుష్కర తీర్థాలకి, స్నానఘట్టాలకి, మన దేవాలయాలకి, మన దేవదాసీలకి, మన భువనమోహన సుందరమైన శిల్పాలకి, మన భవన నిర్మాణ కౌశల్యానికి, మన వ్యవసాయానికి, చేతి వృత్తులకి, మన వర్తక వాణిజ్యాలకి, నౌకా నిర్మాణానికి, మన కలంకారీ అద్దానికి, మన చేనేత పరిశ్రమకి, మన పురాణ గాథలకి, మన నృత్య సంగీత సాహిత్యాలకి, మన దేవుళ్ళకి, వాళ్ళ పెళ్ళాల పుట్టుపూర్వోత్తరాలకి, మన బానిస వ్యవస్థకి మూలానికి, వెయ్యేళ్ల సమస్తానికి సింధు నాగరికతయే ప్రాతిపదిక, సింధు సంస్కృతియే మూలం. అంచేతనే ఈ నాగరికతను వెయ్యి వేల పార్శ్యాల నుంచి అధ్యయనం చెయ్యాలి. దీన్ని లక్షలాది కోణాల నుంచి పరిశీలించి పరికించాలి. అప్పుడే వర్తమాన భారతీయ జీవిత విధానానికి చెందిన అనేక అంశాలు మనకు పూర్తిగా అవగతమవుతాయి. పశుపాలకుల్లా, దేశదిమ్మరుల్లా, ఆటవికుల్లా మన దేశంలోకి ప్రవేశించిన ఆర్యులు మనకిచ్చింది బూడిద తప్ప మరేమీ కాదంటే దానిలో ఆవగింజంత అతిశయోక్తి సైతం లేదు. అంచేత మన ప్రాచీన నాగరికత సంస్కృతులకు బీజాలు వేసింది ద్రావిడులే, అనార్యులే, వారి మేధస్సే. మన సభ్యత సంస్కృతుల్ని వెయ్యి వేల రీతులుగా మలచి తీర్చిదిద్దింది ద్రావిడులే, అనార్యులే. సింధు నాగరికతలోని అనేక అనేక అంశాలు నేటికి భారతీయ సంస్కృతిలో సజీవంగా ఉండటం వల్ల సింధు ప్రజలే, ద్రావిడులే, అనార్యులే ఈ మూల భారతీయ సంస్కృతికి దృఢమైన పునాదులు వేశారనేది చారిత్రక సత్యం.